Ashtavakra Samhita chapter seventeen talk sixty. So Ashtavakra Samhita లేదా అష్టావక్ర గీత, దాని యొక్క సారమంతా రెండే పదాలు. నేను కర్తను కాదు, జస్ట్ సాక్షిని అని తెలుసుకుంటే సరిపోతుంది. ఇక ఇంతకు మించి తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. టు ట్రాన్స్ఫార్మ్ the mind అంటే మైండ్ని స్ట్రాంగ్ చేసే అంశాలు ఏవైనా ఉన్నాయి అంటే కర్త భావన. సో మైండ్ని కంప్లీట్గా నిశ్చలం చేసేది, మైండ్ని శూన్యం చేసేది, థాట్లెస్గా మార్చేది ఏదైనా ఉంది అంటే అది సాక్షి భావన. సో కర్తను కాదు అన్న స్థితే సాక్షి భావన. అయినప్పటికీ భాష ప్రకారం ఈ రెండు చెప్పుకోవాలి కాదు కాబట్టి చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకుంటున్నాం. సో అక్ర అష్టావక్ర సంహిత యొక్క సమగ్ర సారమంతా ఇంతే. కర్తను కాదు అని తెలుసుకో, అట్లాగే సాక్షి నీవని తెలుసుకో. సో మనం భూమి మీద పుట్టినందుకు ఏదో ఒక పని చేయక తప్పదు. చిన్న ఉన్నప్పుడు ఏదో పని చేస్తున్నాం కానీ అందులో తృప్తి కోసం కానీ, ఆనందం కోసం కానీ, విజయం కోసం కానీ, అపజయం కోసం కానీ, స్పందన కోసం కానీ, ప్రశంస కోసం కానీ మనం ఎప్పుడు ఎదురు చూడలే. అవేమిటో కూడా మనిషికి తెలియదు. కానీ ఎప్పుడైతే మనిషి అవి తెలుసుకుంటున్నాడో వాటి కోసం పని చేయడం మొదలుపెట్టిన తర్వాతనే మనస్సు చెడిపోవడం మొదలైంది. సో చేయడం వల్ల వచ్చే తృప్తి మనకు తెలుసు. అంటే కర్త భావన నింపుకొని అక్కడి నుంచి కదలడం వల్ల వచ్చే తృప్తి, ప్రశంస, అభినందన, లేకపోతే విజయం, ఇవన్నీ దాదాపు సమస్త మానవ జాతిలో ఉన్న మనుషులందరికీ తెలుసు. కానీ అష్టావక్రుడు ఏం చెప్తున్నాడంటే చెయ్యకుండా ఉండే తృప్తి కూడా ఒకటి ఉంది. అది అత్యంత సహజమైన తృప్తి. ప్రతి ప్రాణి పుట్టుకతో కలిగి ఉన్న ఒక ఒక తృప్తి. దాన్ని అర్థం చేసుకోవాలంటే కర్తభావన వదిలేయాలి. సో హ్యూమన్ యొక్క మైండ్ని ఒకసారి మనం పరికించి చూస్తే ఎప్పుడు దాన్ని ఏదో ఒకటి సమస్య పీడిస్తూ ఉంటుంది. సో రకరకాల సమస్యలు ఉన్నాయని మనం అనుకుంటున్నాం, కానీ మైండ్ ఎప్పుడూ ఒక సమస్యని అడ్రస్ చేస్తూ ఉంటుంది, లేదా అన్ని సమస్యలను కలిపి ఒక సమస్యగా మార్చి చూస్తుంది. ఒక వ్యక్తికి చేయి వేలికి చిన్న గాలి గాయమైంది, కాలింది అనుకుందాం, అప్పుడు అదొక సమస్య కనిపిస్తుంది. ఆ తర్వాత కాలు వేలికి గాయమైతే రెండవ సమస్య కనిపిస్తుంది. కానీ మీరు సరిగ్గా చూస్తే మైండ్ యొక్క ఫోకస్ ఎక్కడైతే ఎక్కువ పెయిన్ ఉందో అటువైపు షిఫ్ట్ అవుతుంది.
ఒకవేళ శరీరానికి మొత్తం కనుక గాయమైతే just only one pain remains. So నేను ఒకసారి శరీరం అంతా కాలిపోయిన వ్యక్తి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఈ మాట అడిగాను నేను, ఇప్పుడు ఎక్కడ నొప్పి అనిపిస్తుంది అంటే అసలు నొప్పి ఉంది అంతే, ఎక్కడ అని తెలియడం లేదు అన్నాడు. అట్లా సమస్య ఉంది అని గుర్తించు. రకరకాల సమస్యలు, వాటికి రకరకాల సమాధానాలు అని మనిషి వెతుకుతున్నాడు. కానీ అష్టావక్ర సారం ఏమిటంటే సమస్య అసలు ఎందుకు వస్తుందో గుర్తించు, దానికి కారణం ఏమిటి. సో ఒక్కొక్క సమస్యని దూరం చేస్తూ పోతే జీవితకాలం నువ్వు ప్రయత్నించిన సమస్యలు ఎప్పటికీ దూరం కావు. మరణశయ్య మీద కూడా ఏదో సమస్య నిన్ను వెంటాడుతుంది. సో సమస్య రెండు రకాలు, ఒకటి నీవు క్రియేట్ చేసుకున్నది, రెండోది వేరే వాళ్ళ వల్ల నీ జీవితంలో క్రియేట్ అయింది. అట్లాగే నీవు ఒక్కడివే సాల్వ్ చేసుకునే సమస్యలు లేదా వేరే వాళ్ళ సహాయంతో సాల్వ్ చేసుకునే సమస్యలు. సో మైండ్ని అర్థం చేసుకోవాలంటే you have to look into it. So there is a devil in the detail అని చెప్తారు. నువ్వు లోపలికి వెళుతున్న కొద్దీ తెలుస్తుంది దాని స్వభావం ఏమిటి, దాని స్వరూపం ఏమిటి. సో ఎలాగైతే ఒక్కొక్క సమస్యని మనం క్లియర్ చేయడానికి మనం ఉద్యుక్తుడమై అట్లా పనిచేసినప్పుడు సమస్యలు ఎప్పుడు క్లియర్ కావని తెలుస్తుంది. చాలామంది ఈ ప్రయత్నం చేశారు, ఇదొక పిచ్చి చేష్ట. అట్లాగే ఆధ్యాత్మికతకు సంబంధించిన రకరకాల అనుభవాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయని అనుకుంటున్నారు, కానీ అది కూడా తప్పే. ఈ రెండు తప్పుడు అండర్స్టాండింగ్సే. సాక్షి నిజంగా ఒరిజినేట్ అయితే సహజ ఆనందము ఒరిజినేట్ అవుతుంది, ఎరుక ఒరిజినేట్ అవుతుంది, సామరస్యం ఒరిజినేట్ అవుతుంది, నిష్కామ కర్మ ఒరిజినేట్ అవుతుంది, సమదృష్టి ఒరిజినేట్ అవుతుంది, సమత్వం ఒరిజినేట్ అవుతుంది. ఇవన్నీ ఒకే అనుభవం యొక్క భిన్న ఎక్స్ప్రెషన్స్. చూస్తున్నప్పుడు ఒకటి, కదులుతున్నప్పుడు ఒకటి, చేస్తున్నప్పుడు ఒకటి, ఏమి చేయనప్పుడు ఒకటి, మౌనంగా ఉన్నప్పుడు ఒకటి, ఏదో ఒకటి ఒక అనుభవం పైన సర్ఫేస్ అయ్యి మిగతా అనుభవం అంతా దానికి అండర్ కరెంట్గా, అండర్నీత్గా ఉంటుంది. సో నా దగ్గరికి ఎవరైనా వచ్చి కొన్నిసార్లు ఇట్లా చెప్పడం నేను విన్నాను. ప్రస్తుతం నాకు ఎరుక అర్థమైంది, now I'm trying to understand what consciousness is. అక్కడే తప్పు జరుగుతుంది. ఇవన్నీ అసలు వేరే వేరే అనుభవాలు కానే కావు. అట్లాగే సమస్యలు కూడా, కుటుంబ సమస్యలు, లేకపోతే ఆర్థిక సమస్యలు, లేకపోతే సాంఘిక సమస్యలు, లేకపోతే ఆధ్యాత్మిక సమస్యలు, హార్దిక సమస్యలు, ఇవన్నీ సమస్యలని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే మైండ్ అట్లా చూస్తుంది కాబట్టి. అసలు సమస్యని సృష్టిస్తున్నది ఏది, సమస్యను గుర్తించి నిలబెట్టుకుంటున్నది ఏమిటి, దేనికి ఒక సమస్యను నువ్వు క్యారీ చేస్తున్నావు? బైక్ పోయింది సమస్య, అక్కడున్న వంద మందికి అది సమస్య కాదు, ఒక వ్యక్తికి సమస్య అయింది బైక్ నాదనుకోవడం వల్ల. బై బైక్ తీసుకోవద్దు అని అనడం లేదు, ఒకవేళ బైక్ పోతే దాన్ని వెతకలాడమని వెతకలాడకూడదని ఎవరు చెప్పడం లేదు.
సో సమస్య అంతా ఎక్కడొస్తుంది? అది నాది అన్న ఒక భావన వల్ల వస్తుంది. ఇది నేను ప్రయత్నం చేసి కష్టపడి సంపాదించుకున్నానన్న ఆలోచన వల్ల అదొక సమస్యగా మారుతుంది. సో మనిషి అసోసియేట్ అయిన విషయాలు భూమి మీద మూడే. ఒకటి వస్తువు, రెండవది మనిషి, మూడవది సిద్ధాంతం. వస్తువుల్లో అన్ని రకాల వస్తువులు ఉన్నాయి, బంగారం చీపురుతో సహా. మనుషుల్లో అందరు అన్ని రకాల మనుషులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, కొలీగ్స్ ఉన్నారు, దేశీయులు ఉన్నారు, విదేశీయులు ఉన్నారు. అట్లాగే సిద్ధాంతంలో సాంప్రదాయం ఉంది, సంస్కృతి ఉంది, సిద్ధాంతం ఉంది, రకరకాల తత్వాలు ఉన్నాయి, మాటలు ఉన్నాయి, ధారణలు ఉన్నాయి. ఈ మూడిటికి బియాండ్గా అసలు మనిషికి వేరే దాంతో పనే లేదు. మనిషి మైండ్ అంతా ఈ మూడు ఫెనామినాస్తోనే నిండిపోయి ఉంది. సో వస్తువు ఏమిటి, వస్తువు పట్ల నీకున్న సంబంధం ఏమిటి, వస్తువు తద్ వస్తువు వల్ల నీవు అనుభవిస్తున్న సమస్య ఏమిటి, ఒక్క విషయంలో అర్థం చేసుకుంటే అదే అండర్స్టాండింగ్ నేను అన్నిటికీ అప్లై చేయొచ్చు. అసలు మనిషి ఏమిటి, మనిషి ఎంతవరకు అవసరం, ఒక మనిషిని ఎట్లా చూస్తున్నావు అనే విషయాన్ని నువ్వు అర్థం చేసుకొని మనిషితో లిబరేట్ అయితే, మనిషి యొక్క చేష్టలతో వాళ్ళ ఆలోచనలో కనుక లిబరేట్ అయితే then నువ్వు ఎంతమంది మనుషులతో ఉన్నా ఏ సమస్య లేదు. అట్లాగే సిద్ధాంతాలు లేకపోతే సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ వేరే వాళ్ళ ద్వారా నీకు ఇవ్వబడ్డాయి. అవి ఎంతవరకు నీ అవసరం? నీ సంస్కృతి నీలో ఒరిజినేట్ అయినప్పుడు, నీ సాంప్రదాయం నీకు ఒరిజినేట్ అయినప్పుడు, నీ ధర్మం నీలో ఒరిజినేట్ అయినప్పుడు, నీ సిద్ధాంతం నీలో పుట్టినప్పుడు అన్ని సిద్ధాంతాల నుంచి, అన్ని రకాల superficial and outside philosophies నుంచి శాశ్వత విముక్తి లభించి తీరుతుంది. సో అష్టావక్రుడు ఈరోజు ఏం చెప్తున్నాడంటే, కృతార్థోనేన జ్ఞానే ఏనేత్యేవం గళితధీకృతి పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ ఆశ్నన్నాస్తే యథా సుఖం. ఓ మహాశయ, ఇప్పుడు ప్రార్థించిన ఈ ప్రాప్తించిన ఈ జ్ఞానంతో నేను కృతార్థుణ్ణి అనుకునే బుద్ధి అహంకార దూరుడైన జ్ఞానపురుషుడు ధన్యుడు. ఈ పురుష పుంగవుడు ఐహికంగా చూస్తున్నా, శ్రవణం చేస్తున్నా, స్పర్శిస్తున్నా, ఘ్రాణిస్తున్నా, భోజనం చేస్తున్నా, భాషిస్తున్నా, జనంలో వ్యవహరిస్తున్న ఆత్మానందం లక్ష్యంగా ఆనందంగా సంచరిస్తాడు. అద్వైత ఆత్మజ్ఞానం లభించిన కృతార్థుడే మహాశయుడు. అది విద్యా పాండిత్యాల వల్ల, పుస్తక పఠనం వల్ల, సమాచార సేకరణల వల్ల, గురువుకి శుశ్రూష చేయడం వల్ల, సేవ చేయడం వల్ల రాదు. The right understanding gives that liberation. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ ఆశ్నన్ నాస్తే యథాసుఖం.
అట్లాంటి పురుషుడు చూస్తున్నా, శ్రవణం చేస్తున్నా, స్పర్శిస్తున్నా, ఆఘ్రాణిస్తున్నా, భోజనం చేస్తున్నా, భాషిస్తున్నా, జనంలో వ్యవహరిస్తున్నా అతను ఎప్పటికీ మర్చిపోడు తన యొక్క మూల స్థితి ఏమిటని. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీరు ప్రయాణం చేస్తారు, మీ మీ యొక్క పాస్పోర్ట్ మీరు ఎప్పటికీ మర్చిపోరు. మామూలు సమయంలో అంత ఎరుకుండదు. అక్కడ పాస్పోర్ట్ గుర్తుపెట్టుకోవడానికి కారణం పోతే సమస్య వస్తుందని. కానీ ఇక్కడ మనం మన మూలస్థితి పోతే సమస్య వస్తుంది అనుకోవడం లే. ఆ ఇంటెన్సిటీ మన మిస్ అయింది కాబట్టి మనకు సమస్యని ఆహ్వానిస్తున్నాం. నిజంగా మూలస్థితిని, ఆత్మస్థితిని పట్టుకున్నవాడు, ఆనందాన్ని పట్టుకున్నవాడు సమస్యను అసలు తన మీదికి తెచ్చుకొనే తెచ్చుకోడు. ఎవరైతే అసలు సమస్యనే తెచ్చుకోడో అందరికీ అనిపిస్తుంది అతని సమస్యలో ఉన్నట్టు, కానీ అతనికి ఏ సమస్య లేదు. అట్లాంటి వాడు కృతార్థుడు. అట్లాంటి వాడు తనకున్న సహజ జ్ఞానంలో తన అనుభవం వల్ల ఏదైతే జ్ఞానం సంపాదించాడో అదంతా వ్యర్థమని కూడా తెలుసుకుంటాడు. అంటే ఇప్పటి వరకు ఏదైతే నువ్వు సాధన వల్ల జ్ఞానం సంపాదించావో దాన్ని కూడా పక్కకు జరుపు. You have understood it. ఆ జ్ఞానాన్ని కూడా నువ్వు సాక్షిలా చూస్తున్నావు. అందుకే సాక్షిగా కొంతకాలం ఉండి చూడు. ఉవ్వెత్తున ఎగిసిపడే రకరకాల ఆలోచనలని, భావోద్వేగాల్ని, ధారణల్ని, కోపాల్ని, తాపాల్ని, ఇట్లాంటి అన్నిటినీ ఒక్కసారి దూరం నుంచి చూడు. ఇందులో ఒక చిన్న సంస్కృత పదం ఉంది, కృతార్థో నేన జ్ఞానే ఏత్యేవం గళిత ధీకృతి. సో గళిత ధీ అనే పదం అంటే దాని అర్థం ఏమిటంటే మధ్యలో నుంచి పక్కకు జరుగని. రీసెంట్గా కరోనా టైంలో అదే జరిగింది. ఇంతకాలం మనిషి సరస్సులు క్లీన్ చేశాడు. క్లీన్ చేయడానికి ఒక టీం ఉన్నది, ఒక వ్యవస్థ ఉన్నది, ఒక రకమైన మెడిసిన్ ఉన్నది, ఒక రకమైన నియమిత టైం టేబుల్ ఉన్నది, దాన్ని చూసుకోవడానికి వ్యవస్థ ఉంది, ప్రభుత్వం ఉంది, బడ్జెట్స్ ఉన్నాయి. ఎంత చేసినా ఏ సరస్సు ఎప్పుడు క్లీన్ అవ్వలే, ఎంత చేసినా ఏ అడవి ఫ్లోరిష్ అవ్వలే, ఎంత చేసినా ఏ నది శుద్ధి జరగలే. ఎప్పుడైతే కరోనా వచ్చిన తర్వాత మనిషి కంప్లీట్గా ఈ ప్రకృతి నుంచి పక్కకు జరిగి తన ఇంట్లో మూల కూర్చున్నాడు కపుల్ ఆఫ్ మంత్స్, హఠాత్తుగా నదులు, సరస్సులు, సెలయేర్లు అన్నీ చాలా శుద్ధమైపోయినాయి. అడవులు విదిన్ త్రీ మంత్స్లో రిజ్యూనేట్ అయిపోయినాయి. దానికి కారణం ఏమిటి? జస్ట్ మనిషి పక్కకు జరిగితే సరిపోతుంది. మస్నో ఫుకుఓకా ఒకసారి కాలిఫోర్నియాలో ఉన్నప్పుడు ఒక యూనివర్సిటీలో ప్రసంగిస్తున్నప్పుడు ఎవరో అడిగారంట, అయ్యా నేను అడవి పెంచాలనుకుంటున్నా, ఏం చేయాలని. అప్పుడు మస్నో ఫుకుఓకా ఫుకుఓకా చెప్పిన జవాబే ఈ గళిత ధీ అనే పదం వాడుతున్న అష్టావక్రుడు చెప్తున్నది. అదేమిటంటే ఎక్కడైతే అడవి పెంచాలనుకుంటున్నావో అక్కడికి నువ్వు ఎప్పుడూ వెళ్ళకు అని చెప్పాడంట.
నీవే అడవికి అడ్డంకి. ఎప్పుడైనా అమెజాన్ రైన్ ఫారెస్ట్ చూస్తే అది అంత అద్భుతంగా ఫ్లోరిష్ ఎందుకు అయింది? అక్కడ మనిషి లేడు, అక్కడ తోటమాలి లేడు కాబట్టి. ఎక్కడెక్కడ మనిషి ఉన్నాడో అక్కడంతా విషయం కురచ చేయబడుతుంది, నేరో డౌన్ చేయబడుతుంది. సో మస్నో ఫుకుఓకా ఒక ప్రకృతి రైతు. సో రీసెంట్ టైమ్స్లో మరణించాడు. దాదాపు వంద సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యంలో ప్రశాంతంగా జీవించి మరణించినవాడు. నా దృష్టిలో అతను ఒక జ్ఞానోదయం పొందిన వ్యక్తి, ఒక యోగి, ఒక కర్మయోగి. నేను మొదట అతను రాసిన పుస్తకం వన్ స్టార్ రెవల్యూషన్ చదివినప్పుడు అతను ఏం చెప్తున్నాడో నాకు అర్థం కాలే. ఎందుకు అట్లాంటి మానసిక పరిపక్వత కానీ అలాంటి సందర్భం కానీ నా జీవితంలో అప్పటికి లేవు. కొంతకాలం తర్వాత, అంటే ఒక మళ్ళీ మూడు నాలుగు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత దాన్ని తెలుగులో చదివాను, గడ్డి పరకతో విప్లవం. అప్పుడు మొదటిసారి అతను ఏం చెప్తున్నాడో కొంత అర్థమైంది. తర్వాత రెండు వేల తొమ్మిది పది ప్రాంతంలో మళ్ళీ ఒకసారి చదివాను. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నాకు అర్థమైంది అతను ఏం చెప్తున్నాడు. సో అతను క్యోటోలోను ఎక్కడో ఒక యూనివర్సిటీలో సైంటిస్ట్గా పనిచేస్తున్నాడు. అతను ఒక ప్రొఫెసర్ దగ్గర శిష్యుడు. అతనే జిబ్బరెలిన్ అనే ఒకానొక క్రిమిని కనుక్కున్నది. అది పంటలకు ఉపయుక్తమైనటువంటి ఒకానొక వైరస్ ఏదో నాకంత తెలియదు. బట్ ఏదేమైనా వాళ్ళు క్రిమి సంహారక మందులు ఎట్లాంటి మందులు వేయాలి, ఎట్లాంటి ఎరువులు వేయాలి, అప్పుడు ఒక చేను ఒక పంట బాగా వస్తుందని రీసెర్చ్ చేస్తున్న ఒక యూనివర్సిటీ. ఇతనికి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒక కొండ మీదకి వెళ్ళి అట్లా కూర్చున్న సమయంలో ఒకానొక అనుభూతికి లోనవుతాడు. దాన్నే అతను ట్వైలైట్ స్టేట్ అని చెప్పాడు. అంటే తన ప్రయత్నం లేకుండా శరీరం అట్లా ఒక చెట్టుకి జారగిలబడ్డది. కళ్ళు పూర్తిగా మూసుకుపోలేదు, అలాగని కళ్ళు పూర్తిగా తెలుసుకొని లేవు. అందుకే మనం బుద్ధుడి ప్రతిమ కానీ ఒక చిత్రం కానీ వేస్తున్నప్పుడు అర్ధ నిమీలిత నేత్రాలను వేస్తాం. అంటే దాన్ని సగం సగం తెరుచుకున్న కళ్ళు, అంటే మనస్సు ఉంది కానీ మనస్సు ఇన్వాల్వ్ అవ్వడం లేదు. మనసుకు సంబంధించిన ఏ ధారణలు కానీ రుగ్మతలను కానీ లేకపోతే ఆలోచనలు కానీ అక్కడ ఏమీ లేవు. జస్ట్ మనస్సు జస్ట్ నిలబడ్డది. ఒకవేళ నువ్వు పెంచుకున్న కుక్క తాడు లేకున్నా నీ పక్కనే నిలబడ్డట్టు, ఏ నియంత్రణ లేకుండా ఊరికే అట్లా నిలబడ్డది. ఎవరన్నా ఒక పేషెంట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు మనం ఊరికే పక్కన ఉంటాం, చేయడానికి ఏముండదు. రెండు రకాలుగా అట్లా నిలబడతాం. ఒకటి నిస్సహాయత స్థితిలో, రెండోది నిమిత్తం మాత్రమని తెలిసినప్పుడు. సో నిమిత్తం మాత్రము ఒక ఆధ్యాత్మికత స్థితి, నిస్సహాయత ప్రపంచపు స్థితి. సో అటువంటి స్థితిలో అతను తన ఎదురుగా జరుగుతున్న దృగ్విషయాన్ని యథాతథంగా చూశాడనమాట. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు ముద్రించే భగవద్గీత యథాతథం అంటే, యథాతథం అంటే ఏది ఉందో అది, యాజ్ it is Sakshi.
కల్పన కాదు, నీ ఇమాజినేషన్ ఉన్నదానికి జోడించడం లేదు. You are not being poetic about everything, just చూస్తున్నావు అంతే. దాని గురించి వ్యాఖ్య లేదు, కల్పన లేదు, ఏమీ లేదు. అప్పుడు అతను ఏం రాశాడు? ఎదురుగా నది ప్రవహిస్తుంది, కొన్ని పూలు వికసిస్తున్నాయి, చల్లని గాలి వస్తుంది, చూస్తున్నాడు అంతే అతను. ఆ చూసింది తర్వాత పుస్తకంలో రాశాడు. హఠాత్తుగా గట్టిగా రెక్కల శబ్దం చేసుకుంటూ హెరాన్ అనే ఒక పక్షి అక్కడి నుంచి ఎగిరి వెళ్ళిపోయింది. అంతే. అతను కళ్ళు తెరిచాడు, చప్పట్లు కొట్టాడు, యూనివర్సిటీకి వచ్చాడు, ఉద్యోగానికి రాజీనామా చేశాడు, ఊరెళ్ళిపోయాడు. అప్పుడే తన తండ్రి మరణించాడు. చాలా పెద్ద కథ, నేను చాలా క్లుప్తంగా రామాయణం కట్టే కొట్టే తెచ్చే అన్న చెప్పినట్టు చెప్తున్నాను అనమాట. Because I don't want to waste time. మీరు ఆ పుస్తకం చదివితే మీకే తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళ నాన్న మరణించిన తర్వాత తన పొలం తన ఆధీనంలోకి వచ్చింది. ఇప్పుడు అతను యాభై సంవత్సరాలు ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ఒక పని చేశాడు. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్న ఈ మాట, యాభై సంవత్సరాలు. యాభై సంవత్సరాలు ఎంత పెద్ద సమయం, అంత ఆషమాషి కాదు. సో మొదటి ఇరవై సంవత్సరాలు ఊరికి అట్లా గడిచిపోయింది. గింజలు విసిరేస్తున్నాడు పొలంలో, తను ఏ పని చేయడం లేదు. అంటే ఒక వ్యవసాయదారుడు చేసే ఏ పని చేయడం లేదు. గళితధి అంటే ఒక వ్యక్తిగా పక్కకు తప్పుకుంటున్నాడు. అంటే వ్యవసాయదారుడు ఏం చేస్తాడు? కలుపు తీస్తాడు, ఆ తర్వాత దున్నుతాడు, ఆ తర్వాత ఎరువులేస్తాడు, ఆ తర్వాత ప్రూనింగ్ చేస్తాడు, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తారు. సో మొట్టమొదటిసారి మస్ను ఫుకుఓకా ఇవేవి చేయలే, పక్కకు తప్పుకున్నాడు అంతే. అక్కడున్న చుట్టుపక్కల ఉన్న రైతులు అడిగారు, ఏం చేస్తున్నావు నువ్వు పిచ్చి పని, కలుపు దియ్యి, మొత్తం పొలం అంతా నాశనం అయిపోతుంది. అప్పుడు మస్నోబు ఫుకుఓకా ఏదైతే ప్రశ్న అడిగాడో అదే ప్రశ్నకు జవాబు అష్టావక్రుడు చెప్తున్నాడు. అదేమిటంటే, అడవిలో ఎవరు పెంచుతున్నారు ఈ మొక్కల్ని? వాటికంత అందాన్ని అంత శక్తిని ఎవరిస్తున్నారు? అక్కడ ఏ తోటమాలి లేడు, అక్కడ ఎరువులేసేవాళ్ళు లేరు, సమయానికి నీళ్లు పట్టేవాళ్ళు లేరు. అయినప్పటికీ నడవటానికి కొంచెం కూడా సందుండదే. ఏ చెట్టు చూసినా సంపూర్ణ శక్తితో అట్లా అలరారుతుంటాయి. మరి ఇక్కడ ఎందుకు ఆ స్థితి రావడం లేదు? I'm unable to understand. He used to cry. ఆ తర్వాత ఒక రాత్రి కలలో తనకు జవాబు దొరికింది. అక్కడే పాలికల్చర్ అనే ఒకానొక ప్రక్రియకి అతను ద్వారం ఓపెన్ చేశాడు. పాలికల్చర్ అంటే నథింగ్ బట్ మనకు ఉపయోగపడే మొక్కలన్నిటినీ అడవిలాగా పెంచడం. నేను ఒక వన్ ఎకర్లో వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నది ఈ మోడర్న్ వ్యవసాయ పద్ధతుల్ని, లేకపోతే పది పది ఫీట్లు గ్యాప్ ఇచ్చి మొక్కలు నాటడం అట్లా కాదు. నేను జస్ట్ ఒక అడవిని సృష్టించాలనుకుంటున్నా. సృష్టిస్తే సృష్టించబడ్డది, లేకపోతే లేదు. But that is the intention. మనిషి మోసం చేయొచ్చు, ప్రకృతి ఎప్పుడు మోసం చేయదు.
సో అట్లా మస్ను ఫుకుఓకాకు ఒక కల పడింది. ఆ కలలో అతను మట్టి పెడ్డలు తయారు చేశాడు, సీడ్ బాల్స్. అతను గింజలు విసిరేస్తున్నప్పుడు ఆ గింజలు నేల మీద ఉంటున్నాయి, అందుకనే మొలకెత్తడం లేదు. మొలకెత్తినా కూడా చౌకబారుగా మొలకెత్తున్నాయి, బలం రావడం లేదు. ఎప్పుడైతే అతను మట్టి పెడ్డలలో గింజ తయారు చేయగలిగాడో ఆ మట్టి పెడ్డల్ని ఎండబెట్టి వాటిని దాచిపెట్టుకొని సరైన సీజన్లో అట్లా విసిరేశాడో, ఎప్పుడైతే వర్షం పడిందో ఆ మట్టి పెడ్డలు వర్షానికి నాని అణిగి భూమికి అతికాయి. అప్పుడు ఆ మట్టి పెడ్డల్లో ఉన్న గింజ అత్యంత స్వాభావికంగా మొలకెత్తింది. అట్లా అద్భుతమైన పంట మొదటిసారి చేతికొచ్చింది. సో అప్పుడు అతను ఆనంద నృత్యం చేశాడు. ఇప్పటికీ సుభాష్ పాలేకర్ లాంటి వాళ్ళు కొంతవరకు ఇన్స్పైర్ అయింది మస్ను ఫుకుఓకాని. అఫ్ కోర్స్ మనిషికున్న ఈగో ఏమిటంటే ఉన్న దాంట్లో ఇంకేదో మార్పు చేయాలి, తప్పనడం లేదు, కానీ అది ప్రకృతిని పద్ధతి మస్ను ఫుకుఓకాది. మిగతా వాళ్ళందరూ చేస్తుంది ప్రకృతి ప్లస్ కొంచెం ప్రపంచాన్ని జోడించి వాళ్ళ మేధస్సును జోడించి దాన్ని ఒక సిద్ధాంతంగా మార్చి మళ్ళీ వాళ్ళు అట్లాంటి ఒక పద్ధతికి ఫాదర్గా ఈ ప్రపంచంలో ఒక వెలుగు వెలిగిపోవడానికి చేసే చేష్ట. సో నువ్వు సాక్షివి అన్న సంగతి మర్చిపోనే వద్దు, అన్ని పనులు చేస్తూ పో. నిన్ననే వైజాగ్ నుంచి ఒక మిత్రురాలు ఫోన్ చేసింది. అష్టావక్ర సంహిత నా టాక్స్ వింటూ ఉంది. ఈ మధ్య పరిచయం వరప్రసాద్ రెడ్డి గారి వల్ల. ఆవిడ ఒక మాట చెప్పింది, నాకెంతో ఆనందపడ్డాను. ఆ మాట ఏమిటంటే, అష్టావక్ర గీత వింటున్నాను, నోట్స్ రాసుకుంటున్నాను, నా అనుభవాన్ని నా చుట్టుపక్కల ఉన్న కొందరికి చెప్తున్నాను. ఇప్పుడు నేను సంపూర్ణ ఏకాంతాన్ని అనుభవిస్తున్నాను మనస్సులో లోపట. ఇది నిజమా కాదా చెక్ చేసుకుందామని ఒక నాలుగు రోజులు ప్రయాణం చేసి కూడా వచ్చాను. రకరకాల గందరగోళాల మధ్య ఉన్నాను. కన్నాలో ఉన్న ఏకాంతం ఏమాత్రం చెక్కు చెదరలేదు. సాక్షి అట్లా నిలబడింది. నేనే సాక్షిని అని చెప్పింది. నేను అన్నాను, ఇంతకంటే తెలుసుకోవాల్సిందేమీ లేదు, మిగతాదంతా అవసరం కోసం తెలుసుకోవాల్సిందే, ఇది అస్తిత్వం కోసం, నీ యొక్క ఎగ్జిస్టెన్స్ కోసం తెలుసుకోవాల్సింది ఇంతే. ఒకసారి ఒక శిష్యుడు గురువుతో చెప్తాడు, నాకు ఆధ్యాత్మికత అర్థమైంది అని. గురువు అంటాడు, ఏమర్థమైందో చెప్పు అని. సో అప్పుడు శిష్యుడు అంటాడు, ఉన్నదంతా నాలో భాగమని మీరు చెప్తున్నారు, నాకు మొదటిసారి అర్థమైంది అంటాడు. అప్పుడు గురువు అడిగిన ప్రశ్నకి శిష్యుడు ఆశ్చర్యపోయి అట్లా మౌనమైపోతాడు. ఆ తర్వాత తను ఎప్పుడు మాట్లాడలేదు. ఉన్నదంతా నీలో భాగమైతే ఈ మాట ఎవరికి చెప్తున్నావు అని అడిగాడు అంతే. అక్కడతో వాళ్ళ యొక్క డిస్కషన్ ఎండ్ అయిపోయింది. సో ఫిలసాఫికల్గా ఒక విషయాన్ని తెలుసుకోవడం వేరు. సాక్షి భావన గురించి చాలామంది చెప్పిన వ్యాఖ్యలు విన్నాను, నాకు వినగానే తెలిసిపోయింది వాళ్ళు జస్ట్ థింకింగ్ అబౌట్ it, వాళ్ళు దాని గురించి ఒక అజంప్షన్లో మాట్లాడుతున్నారు. తప్పేమీ లేదు. పుస్తకాలు రాయవచ్చు, ప్రచారం చేయవచ్చు, ఇన్స్టిట్యూట్స్ రన్ చేయవచ్చు, పద్ధతులు రన్ చేయవచ్చు, చాలామందిని నువ్వు ఆకర్షించవచ్చు, అట్రాక్ట్ చేయవచ్చు నీకున్న భాష పటిమ వల్ల. అదంతా ఇర్రెలవెంట్.
ఈ ప్రపంచంలో నువ్వు ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం, ఆ తర్వాత కొన్ని వేల మందికి దాన్ని పరిచయం చేయడం, ఆ తర్వాత అక్కడి నుంచి నువ్వు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడం, ఏదో విధంగా గురువు గారుగాను ఏదో విధంగా చెలామణి కావడం, ఇదంతా అష్టావక్రకు సంబంధించిన విషయం కానే కాదు. నీకు అర్థమైందా దాన్ని నువ్వు అనుభవించు. ఒక్క మాట కూడా ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు. చెప్పు మాట వరుసకి, కానీ ఒప్పించవలసిన అవసరం లేదు, సిద్ధాంతీకరించవలసిన అవసరం లేదు. ఎందుకంటే సిద్ధాంతీకరించేంత వ్యాఖ్య సాక్షిలో ఏమీ ఉండదు. You simply say చూడు. ఒక ఓల్డ్ జెన్ స్టోరీ ఉంటుంది. ఒక జెన్ మాస్టర్ సముద్రపు ఒడ్డున కూర్చున్నప్పుడు ఒక అతను వస్తాడు, బాగా చదువుకున్న వ్యక్తి. నేను చాలా చదువుకున్నాను, ఎన్నో సాధించాను, కానీ మనశ్శాంతి లేదు. ఈ మనుషులు ఈ మనుషుల యొక్క విపరీత బుద్ధి, ఈ పాలిటిక్స్, ఇదంతా చెప్తుండగా అతను ఇసుక నేలలో ఒక కట్టెపుల్ల తీసుకుని ఇట్లా రాశాడు, చూడు. చిన్నగా రాశాడు. లేదంటే నాకు కొంచెం పెద్ద వ్యాఖ్య కావాలి, చూడు అంటే నాకు అర్థం కావడం లేదంటే అదే చూడు అనే పదాన్ని ఇంకొంచెం పెద్దగా రాశాడు, చూడు. మీరు అదే పెద్దగా రాశారు, నాకు అర్థం కావడం లేదు, ఇంకాస్త ఎలాబరేట్గా చెప్తారా చూడడం అంటే ఏమిటంటే జస్ట్ చూడు అన్నాడు. ఆ తర్వాత ఈ వ్యక్తి అన్నాడు, నాకు అర్థం కావడం లేదు, మీరేం చెప్తున్నారు, దయచేసి నాకు కాస్త విశదీకరించండి అని చెప్తున్నప్పుడు గురువు తదేకంగా చూడడం మొదలుపెట్టాడు. అంతే, ఒక్క మాట మాట్లాడలేదు. ఒక గంట గడిచిపోయింది, రెండు గంటలు గడిచిపోయింది. ఎదుటి వ్యక్తి ఎంతకని మాట్లాడతాడు? అతను జస్ట్ మౌనమైపోయాడు, అతను జస్ట్ చూశాడు. అప్పుడు గురువు దగ్గరకు వచ్చి చెప్పాడు, జస్ట్ చూడు, ఇక్కడ నువ్వెవరిని మార్చలేవు, ఎవరి జీవితాల్ని నువ్వు ఇక్కడ ఉద్ధరించలేవు, జస్ట్ చూడు, నీ ఎగ్జిస్టెన్స్ని నువ్వు గుర్తించు, దాంట్లో ఏవైనా అవకతవకలు జరిగితే దాన్ని సరిచేసుకో, మిగతాదంతా సర్దుకుంటుంది దానంతటా అదే. గలితధి, నువ్వు పక్కకు జరుగు. రీసెంట్గా ఆస్ట్రేలియా నుంచి ఒక మిత్రుడు వచ్చాడు. అంత దూరం ప్రయాణం చేసి వచ్చిన తర్వాత ఒకటే మాట అన్నాడు, జస్ట్ చూసిపోదామని వచ్చానంతే. నేను సరే అన్నాను. కింద కూర్చోలేదు కూడా, జస్ట్ చూసి అట్లా వెళ్ళిపోయాడు అంతే. ఇప్పటి వరకు ఏ ఫోను లేదు, ఏమీ లేదు, తను రీచ్ అయ్యాడో లేదో ఏమీ తెలియదు నాకు. సరిగ్గా ఒక విషయం అర్థమైతే నీ ప్రవర్తన చూసే వాళ్ళకి పిచ్చిగా అర్థమవుతుంది. ఓన్లీ అది తెలిసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది నువ్వు ఏ తలంలో అట్లా ఆపరేట్ చేస్తున్నావు. ఇప్పుడు అష్టావక్రుడు ఏం చెప్తున్నాడు? పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ ఆశ్నస్నాస్తే యథాసుఖం. అంటే అతను స్పృశిస్తాడు, శ్వాసిస్తాడు, ఆఘ్రాణిస్తాడు, అలాగే ముట్టుకుంటాడు, ఏదైనా చేస్తాడు, వింటాడు, కానీ తన యొక్క మూల స్థితిని తాను ఎప్పటికీ మర్చిపోడు.
ఈ యొక్క సూత్రం లోపటికి వెళితే ఈ ప్రతి మనిషి చేసే పనిలో విశిష్టంగా కనపడాలన్న ఒక ధారణ ఉన్నది. సో మనిషి సమస్యలకు కారణం అదే. అందరికంటే శ్రేష్టంగా కనపడాలనుకోవడం, అందరికంటే ఉన్నతంగా మాట్లాడాలనుకోవడం, అందరికంటే ప్రత్యేకంగా కనబడాలనుకోవడం, ఇదే అతిపెద్ద సమస్య. సో అష్టావక్రుడు చెప్పే విషయం అత్యంత సూక్ష్మమైంది, సాధనకు అతీతమైంది. కర్మను వదిలిపెట్టకు, కర్తని వదిలిపెడితే జరిగే ఒకానొక సహజ ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించింది. తద్వారా మూలమే నీవు అని తెలిసే ఒకానొక స్థితి గురించి చెప్తున్నాడు అంతే. ఇది వినడానికి కొంచెం కాంప్లెక్స్గా అనిపించవచ్చు, కొంతకాలం మీరు చూస్తే మీకే తెలుస్తుంది. సో ఈ భూమి మీద అత్యంత తేలికైన ఆధ్యాత్మిక గ్రంథం ఏదైనా ఉంటే అష్టావక్ర సంహిత. చూడ్డానికి చాలా కాంప్లెక్స్గా ఉంది. ఒక్కొక్క సూత్రంలో దాని యొక్క ఎక్స్ట్రాక్ట్ తీసుకుంటే ఒక్కొక్క పదం వస్తుంది బయటికి. జస్ట్ ఉపేక్షించు, లేదా నిరాకాంక్షిగా ఉండు, సాక్షిగా ఉండు, చూడు, ద్వంద్వాన్ని వదిలేయి. ఇప్పుడు విషయం వర్బల్గా తెలిసింది, సైకలాజికల్గా తెలిసింది, దీన్ని ప్రాక్టికల్గా చూడవలసిన అవసరం ఉందంతవరకు. సో ఎవరైతే జీవితాన్ని ప్రాక్టికల్గా చూస్తారో వాళ్ళకి టక్కున అర్థమైపోతుంది. ఎగ్జాంపుల్, సైకిల్ తొక్కడం లాంటిది. సైకిల్ తొక్కాలని ఆలోచించేవాడు నిరంతరం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంపాసిబుల్ లేదా సైకిల్ తొక్కడం అనేది అసాధ్యమని నిర్ధారణకు రావచ్చు, లేదా సైకిల్ తొక్కడం చాలా ఈజీ అని అందరికీ చెప్పొచ్చు. బట్ అతను ఎప్పుడు తొక్కలే. కాసేపు విన్నాడు, వెంటనే సైకిల్ దగ్గరికి వెళ్ళాడు. ఆ వింటున్న దానికి ఆచరిస్తున్నప్పుడు మధ్యన వ్యత్యాసాన్ని చూశాడు, నవ్వుకున్నాడు. ఆ తర్వాత పట్టుకుంటే సైకిల్ కింద పడ్డది. ఆ తర్వాత మెల్లగా బ్యాలెన్స్ కుదిరింది, ఎవరో సహాయం చేశారు, అతను గురువు అయ్యాడు. ఆ తర్వాత పట్టుకుంటే పోయింది, ఆ తర్వాత వదిలేస్తే పోయింది, తర్వాత తాను వదిలేసిన సైకిల్ పోతుంది. ఎప్పుడైనా జిమ్నాస్టిక్స్లో సైకిల్ తొక్కే వాళ్ళని చూశారు? అసలు సైకిల్ వాళ్లకు సంబంధం లేనట్టుగా ఒక చిన్న ఒక వేలో, ఒక చిన్న కాలో, ఒక తొడనో టచ్ అయి ఉంటుంది సైకిల్కి, సైకిల్ పోతూనే ఉంటుంది. దానికి కారణం ఏమిటి? ఆ సామరస్యం ఎస్టాబ్లిష్ అయింది. సో నీకు నీ మనస్సుకి మధ్యన సామరస్యం ఎస్టాబ్లిష్ అయినప్పుడు సాక్షి భావన ఒరిజినేట్ అవుతుంది. సో కర్త లేని స్థితే సాక్షి. దృష్టి శూన్యతకు మరో పేరే సాక్షి. నిష్కామ కర్మకు మరో పేరే సాక్షి. సంపూర్ణ ఎరుకకు అంటే ఎలాంటి భేదభావాలు లేని, ఉచ్చనీచాలు లేని ఎరుకకు మరో పేరే సాక్షి. సంపూర్ణ చైతన్యము సాక్షి, సామరస్యము సాక్షి, సంపూర్ణ సామరస్యము సాక్షి, సమత్వము సాక్షి. సమత్వము సాక్షి ఎలా, లేదా సామరస్యము సాక్షి ఎలా ఆచరణలో తెలుస్తుంది. ఆచరించిన వాడు ఊరికే వాదులాడుతూ ఉంటాడు, వాడికి ఏమి తెలియదు. వాడి రసం వాదులాటలో ఉంది. ఒక జ్ఞాని రసం ఆచరణలో అట్లా ఆచరిస్తూ అహంకార శూన్యతలో కదలడంలో ఒక సహజ రసం ఉంది, ఒక చైతన్య రసం ఉంది.
సో ఈ రోజుకింతే, మళ్ళీ రేపు ఇంకొన్ని సూత్రాలతో కలుసుకుందాం. ఇక్కడి నుంచి మీ ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రీసరసవైస.